హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కాకరకాయ అలాగే టమాటాలతోటి మంచి పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా కాకరకాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కేజీ కాకరకాయలండి. వీటిని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఒక పావు కేజీ టమాటాలను కూడా తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో కాకరకాయ ముక్కలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పుడు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కాకరకాయ ముక్కలను వేసి బాగా వేయించుకోవాలి. ఇది పచ్చడి కదండి, అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ విధంగా బాగా తిప్పుతూ వేయించుకోవాలి. మనం కాకరకాయ ముక్కలను టమాటా ముక్కలను బాగా వేయించుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయ ముక్కలను వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇదే విధంగా మొత్తం కాకరకాయ ముక్కలను వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచిన టమాటా ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా నీళ్ళు మొత్తం ఎగిరిపోయేలాగా వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులో తడి ఉంటే పచ్చడి పాడైపోతుందండి, తడి లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. టమాటో ముక్కలతో పాటే చింతపండు కూడా బాగా వేగుతుందండి. దీన్ని బాగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పును కూడా వేసి కలిపి వేయించుకోవాలి. ఈ విధంగా వేసి వేయించుకోవడం వల్ల మనం కలిపేటప్పుడు సాల్ట్ వేయాల్సిన పని లేదండి. ఒకవేళ ఏమన్నా తగ్గితే అప్పుడు కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా టమాటోల్లోని తడిపోయేంత వరకు ఇలాగా ఆయిల్ సెపరేట్ అయ్యేలాగా వీటిని వేయించుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ టమాటోలు అలాగే చింతపండు గుజ్జు కూడా దగ్గరగా ఉడికిపోయింది. దీన్ని పక్కకి తీసుకోవాలి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలను దంచి వేసుకోవాలండి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వీటిలో తడి లేకుండా వేయించుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ తాలింపు మొత్తాన్ని బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇందులోకి మనం కారం కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించిన కాకరకాయ ముక్కలు వేసి అలాగే తాలింపును కూడా వేసి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కలుపుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక అరకప్పు కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి.
ఉప్పు కారం చూసుకుని వేసుకోండి. ఇంతేనండి, కాకరకాయ టమాటో పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పచ్చడిని తడి తగలకుండా ఒక గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజుల పైనే నిలువ ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ టమాటో పచ్చడి ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.